ఇంత పెద్ద గుట్ట పైన ఎట్లా కట్టింది ఇంత పెద్ద రాళ్ళతోటి. హలో గాయ్స్, నమస్తే ఫ్రెండ్స్. రీసెంట్గా నేను తీసిన వీడియోలో విలేజ్ పైనుంచి ఒక షార్ట్ తీయడం కోసము నేను విలేజ్లో ఒక గుట్ట పైకి ఎక్కిన. ఎలా ఎక్కానో చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపిస్తా. ఈ విలేజ్ వచ్చేసి సిగిలాపూర్ విలేజ్.
ఇగో ఇట్లా కాలు పెట్టుకోవడానికి ఉంటాయి.
కాలు పెట్టాలి, ఇట్లా కాలు పెట్టాలి,
ఒక ఆడ కూడా ఉంది చూడు కాలు పెట్టుకోవడానికి.
ఇట్లా కాలు పెట్టాలి, తర్వాత ఇట్లా ఎక్కాలి. తర్వాత మిస్ అయితే వెళ్ళాక పడాలి.
నీకు భయం ఉంటే కిందనే కూర్చో. ఇది శ్రీకాంత్
ఫోన్
భయపడుతుంది. అమ్మ
ఈ వ్యక్తి చాలా భయాస్తు, ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వ్యక్తిని చూస్తే ఎక్కడానికి
ఎక్కడానికి
ఈజీగా ఎక్కినట్టు ప్రయత్నించారు కానీ కొట్టాడడం వస్తున్నట్టుంది.
వాయిస్ నా దగ్గర ఉంది.
మామ పో మరి ఇంటికి, మళ్ళీ ఇట్లా నడుచుకుంటూ పోతే పోతావు. రా ఓయ్, గిడికి ఎక్కినామంటే వస్తావు. రా మరి, ఎక్కువ అడ్వెంచర్ చేసినట్టు
ఇవి ఇట్లా స్టెప్ లాగా ఉంటాయి.
స్టెప్సా?
ఫస్ట్ ఫస్ట్ ఏం చెప్పు.
ఓయ్యమ్మ, ఇది ఒక అడ్వెంచర్ అయిపోయింది. ఇది పట్టుకోవా శ్రీకాంత్? మళ్ళా ఈడ ఇంకా ఇంకా రిస్క్ ఉంది, ఇబ్బంది లే, వాడిని ఉండు మన కిందనే. అట్లే పట్టుకోడు కాడైనా స్కిప్ అయింది అనుకో, నేనే బాధ్యుని అవుతా, నా భయం అది. హెల్ప్ చేయాలా ఎక్కుతావా? నువ్వెక్కపోవడమే, నేనే దొడ్డుకున్నా. అమ్మా
ఏ సాప్తో ఉన్నది కానీ నువ్వు రావాలి.
అయిపోయింది, ఎక్కేసినావా?
ఎక్కేసినాం. ఇగో ఇంకో తోవ అన్నాడు కదా, ఇవి ఇట్లా రావచ్చు. దానికి దానికి దీనికి
ఓకే బ్రో, ఇక్కడ చూస్తే కొంచెం భయంకరంగా ఉంది, గ్రిప్ ఉంటుందిగా.
చూడ.
ఏం చేస్తావు నువ్వు?
గ్రిప్ లేకపోతే కింద ఉంటాం, అంత మించి ఉంటుంది. నువ్వు
ఏం చేస్తారు బ్రో మీరు?
ఇప్పుడు ప్రస్తుతం ఖాళీ ఇంటికన్నా ఉంటున్నా.
అమ్మ చెప్పులేమని ఇప్పేయాలా?
ఏం కాదు,
వా గుడి మస్తుంది. ఇక సూర్ అవుట్లుక్ ఇట్లా కావాలి.
ఇట్లా కనబడుతుంది వస్తే.
ఏం టెంపుల్
ఇలా లింగం ఉంటుంది.
ఉంటుందా? కనబడట్లే.
ఆ లోపల ఉంది.
పోద్దా? పోవచ్చు.
ఏం
రావాలా? Wow super.
శక్తి శక్తి
పూజలు చేయరా?
ఇది ఇంకొప్పుడు ఒకప్పుడు
గాయ చూడండి లోపల ఎలా ఉంది. ఇంత పెద్ద గుట్ట పైన ఎట్లా కట్టింది ఇంత పెద్ద రాళ్ళతోటి.
ఈ ఒకప్పుడు లైట్ పెట్టి దీని మీద అందుకే కట్టేసారు.
ఏ కుదిరితే షార్ట్లు పెట్టడానికి అంతే, కుదరకపోతే పెట్టద్దు.
అది ఎక్కచ్చు దీని నుంచి.
ఇట్లనా? దా బావగారు ఇటు చూడు, అట్లే ఉండు అట్లే ఉండు. తక్కింది పైకి ఎక్కేసినాం.
ఏంది?
ఇది అదే కంపెనీ
ఏం కంపెనీ?
ఫోర్ మిల్ అని ఏదో మినరల్ సంబంధించిందని కింది
గాయస్ చూసిరు కదా, ఇంత హైట్ ఎక్కేసినాం. మస్తు హైట్ ఉంది. మీకు కిందికి చూపిస్తారు చూడండి, చాలా కిందికి ఉంది. ఇంత కిందికి ఉంది చూడండి.
విగ్రహం ఉంటుంది
దీని లోపల
ఇది కింద.
చూడండి బాబు, ఇలా ఉంటుంది. రండ్రా రండ్రా.
ఇంకేం చెల్లెనికి రాదా? మళ్ళీ ఇంకో రౌండ్ తిరిగి రావాలా ఈ సందులా?
దీనిలో
ఓ అమ్మ చాలా హైట్ ఉంది బ్రో ఈ సైడ్. ఇందాక మనం ఇక్కడ అన్నది ఇట్లా రావస్తుందా దానికి? Okay okay.
కాసు
ఈ గుట్టను కథం పెట్టినట్టు అటు ఇటు అటు. అంత పెద్ద బండ పట్టేటప్పుడు సౌండ్ రాలేదంట.
కింద పడ్డది మాట.
దుగ్మాన
మధ్యలో ఒక చెట్టు ఉంది, చెట్టు ఎవరు తీసేయరు.
చెట్ట ఉండాలి కదా. ఏమో బాణం వణుకుతుంది సార్ దిగేటప్పుడు, ఎక్కేటప్పుడు మంచిగా ఎక్కినాం కానీ. ఓకే పా
ఇవాళ కెమెరా
గారు నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
చూడండి, ఎక్కడానికి బాగా ఎక్కారు కానీ దిగడానికి బల్లం చేస్తారు. రావాలి బాబు, దుంకాలి, అలా ఏం ఆలోచించకూడదు.
నీ ఎంకమ్మ ఫోన్ పట్టుకో.
కళ్ళు మూసుకొని.
అరే ఒక తాడు తెచ్చుకోరా, ఇట్లా వేసుకొని ఇట్లా ట్రై.
గాయస్ ఇంతే ఇక. Video నచ్చితే please subscribe and like the video.